ఈవిడ కూర్చోవాలి లోపల, కూర్చున్నది కదా అని అతను ముందుకు తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
గబక్కన ఈవిడ లేచింది అక్కడ, దాంతో అది కాస్త తగిలింది, కింద పడింది, అది లోపల కాలుకు గాయమైంది.
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ దాన్ని ఎలా కలర్ ఇచ్చింది, ఎవరో బీజేపీ వాళ్ళు వచ్చి కొట్టారని కలర్ ఇచ్చింది.
హ్మ్.
దాన్ని దీన్ని ఒక ఘాటను కట్టలేము.
హ్మ్.
ఇక్కడేమో డైరెక్ట్గా కత్తి మనిషి దొరికాడు, ఇప్పుడు రాయిది ఉంది, రాయితో తనే కొట్టించుకుంటాడు అనుకుంటే కనుక అందరూ కొట్టించుకోవచ్చు.
హ్మ్. మనిషి అంటే ఆ! రెడ్ హ్యాండ్. హ్మ్. హ్మ్.
రెండో రోజు జరిగింది చంద్రబాబు దాని మీద అట్లాంటిదే.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఈ రాయి ఉదంతంలో ఫస్ట్ కుట్ర నాటకాలు ఇవన్నీ మాట్లాడారు అప్పుడు, కోడికత్తి ఇది రాయి అది అన్న జనంలో ఎవరో ఎవడన్నా వాడికాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నిజంగా అతనికి బాగా తనకి తానే కొట్టించుకున్నాడు అంటే తన రక్తాన్ని చిందించైనా మళ్ళీ గెలవాలన్న కసున్నోడు అవుతాడు తప్పించి, దాంతో సానుభూతి తెప్పించుకోవాలన్న కసున్నోడు అవుతాడు తప్పించి పనికిరాని దద్దమ్మ అవడు కదా బేసిక్గా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ ఫీలింగ్ ఎప్పుడైతే టాక్ వస్తుందో, ఇంకోటి లేబర్లో ఎప్పుడైతే అది రివర్స్ అయిందో, అందులో ఏంది నాటకాలు ఆడుతున్నాడు, ఆడే కొట్టించుకున్నాడు, ఈ మాటలు ఎప్పుడైతే వచ్చిందో అది వ్యక్తిత్వ హననం అనేటువంటిదేమో మిడిల్ క్లాస్లో చర్చ జరుగుతుంది, లేబర్లోనేమో ఏంద్రాడు రాయేసినా కూడా ఇట్ట మాట్లాడతాడేంటి అనేటువంటి ఒక నెగిటివ్ ఫీలింగ్ వెళ్ళి దాన్ని కవర్ చేయడానికి ఇద్దరు దాని మీద రాళ్ళు అన్నారు. సీన్ కట్ చేస్తే తర్వాత పవన్ కళ్యాణ్ మీద రాయి ఎవడో ఇలా వాడెవడో తేలిందేంటి, ఆడంటే షేక్ హ్యాండ్ ఇవ్వడానికి దగ్గరికి వెళ్ళాడట కార్ దిగినప్పుడు.
హ్మ్. హ్మ్.
లేడీస్ అక్కడ హారతలు ఇస్తున్నారట.
హ్మ్.